అందరికీ నమస్తే. మనం ప్రస్తుతం నవీపేట్ మండల కార్యాలయంలోని వెంకటరమణ సార్ తహసీల్దార్ గారితో ఉన్నాము. అయితే ప్రస్తుతం భూభారతి ఆ, పైన అన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తూ ఆ, ప్రభుత్వం రైతులకు ఆ, భూ పట్టా కార్యక్రమాలు, భూమి దరఖాస్తుల సమస్యలపై ఆ, చాలా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీనిపైన మనం స్థా- స్థానిక తహసీల్దార్ గారితో ఈ కార్యక్రమాన్ని ఏం చేశారు, ఏంటనే వివరాలను తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, ఈ గ్రామాల వారీగా ఆ, ఎలాంటి రెవెన్యూ సదస్సులు, ఎట్లా ప్రజల స్పందన ఎట్లా ఉంది సార్?
ఇప్పుడు మనం ఏంటంటే జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం ఈ నెల మూడో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు మొత్తం నవీపేట మండలంలోని ముప్పై రెండు రెవెన్యూ గ్రామాలలో భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగింది. దీనికి ప్ర ప్రజల నుంచి అనూహ్య స్పందన ఉంది. మనం ఏంటంటే ప్ర దీనికి సంబంధించి మనం రెండు టీంలు మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి డీటీ గారు మరియు ఒకటి తహసీల్దార్ గారి టీం.